సాధన అయితే అపూర్వకు ఫోన్ చేసి మాట్లాడుతూ ఉంటుందన్నమాట. ఏంటి అపూర్వ, నువ్వైతే భూమినైతే డ్యాన్స్ పోటీల్లో పాల్గొనకుండా ఏదో ఒకటి చేసావా లేదా అనేసి అడుగుతూ ఉంటుందన్నమాట. భూమి అయితే డ్యాన్స్ పోటీలకు బయలుదేరింది, తనైతే ఇంకా ఆ డ్యాన్స్ పోటీలు జరిగే దగ్గరకైతే అస్సలు రాలేదు, అలా ప్లాన్ చేశానులే అనేసి అపూర్వ అంటదనమాట. సరే అని చెప్పేసి సాధన అయితే ఫోన్ పెట్టేస్తానమాట. ఇంకా గగన్ కూడా డ్యాన్స్ పోటీలు జరిగే హాల్ దగ్గరకైతే వస్తాడనమాట. ఇంకా అక్కడ భూమి టీం అంతా అయితే ఇంకా కంగారు పడుతూ ఉంటారనమాట. గగనన్నయ్య భూమి అయితే ఇంకా రాలేదు అనేసి ఇంకా పిల్లలందరూ అంటూ ఉంటే, నేనైతే ఫోన్ చేసి మాట్లాడతానులే మీరు టెన్షన్ పడద్దు అనేసి ఇంకా గగన్ అంటాడనమాట. భూమికైతే గగన్ ఫోన్ చేస్తాడు. ఏంటి భూమి ఇంకా రాలేదు, టైం అయిపోతుంది, ఇక్కడ నీ టీం అంతా కంగారు పడుతున్నారు అనేసి గగన్ అంటూ ఉంటే, వస్తున్నాను బాబా, ఫైవ్ ఏ ఫైవ్ మినిట్స్ దగ్గరలో ఉన్నాననేసి భూమి చెప్పేసి ఫోన్ పెట్టేస్తానమాట. ఇంకా భూమిని తీసుకెళ్తున్న కార్ డ్రైవర్ అయితే వేరే రూట్లో వెళ్తూ ఉంటాడు. ఇదేంటి ఇంకా డ్యాన్స్ హాల్ అయితే అటు సైడ్ కదా, ఇటు తీసుకెళ్తున్నావేంటి అనేసి భూమి అంటూ ఉంటే, ఇది షార్ట్ కట్లా అనేసి డ్రైవర్ అంటాడనమాట. ఇది షార్ట్ కట్ కాదు ఏం కాదు, కార్ ఆపు నేను దిగుతాను అంటూ ఉంటే, ఏయ్ నువ్వు అరవకుండా గమ్ముగా కూర్చో అనేసి ఇంకా డ్రైవర్ అయితే భూమి మెడ దగ్గర కత్తి పెట్టి భయపెడతా ఉంటాడనమాట. ఇంకా భూమి ఏం మాట్లాడదనమాట. ఇంకా ఫోన్ తీసుకొని ఫోన్ చేస్తూ ఉంటే ఇంకా డ్రైవర్ అయితే భూమి చేతిలో ఉన్న ఫోన్ కూడా లాక్కొని తన దగ్గర పెట్టుకుంటాడనమాట. భూమి ఏడుస్తూనే ఉంటదనమాట. ఫోన్ ఇవ్వు, నేను డ్యాన్స్ పోటీలకు వెళ్ళనని చెప్తానులే అనేసి భూమి అంటూ ఉంటే అస్సలు ఫోన్ ఇవ్వకుండా ఇంకా ఆ డ్రైవర్ అయితే అలాగే ఉంటాడు. గగన్ అయితే భూమి ఫోన్కి చేస్తూనే ఉంటే ఇంకా ఆ డ్రైవర్ అయితే భూమి ఫోన్ని స్విచ్ ఆఫ్ చేస్తాడనమాట. ఇంకా సిగ్నల్ దగ్గర అయితే కారు ఒక చోట అయితే ఆగిద్దనమాట. ఇంక అక్కడ కారు పక్కన ఒకడైతే ఇంకా భూమికి లైన్ వేస్తూ నవ్వుతూ ఉంటే ఇంకా భూమి అయితే చిక్కిందే సందనుకొని వాడి వైపు చూస్తూ నవ్వుతూ ఉంటే ఇంకా ఫోన్ నెంబర్ ఇస్తావా అనేసి అతను అడుగుతూ ఉంటే భూమి లిప్స్టిక్తో అయితే భూమి అని చెప్పేసి కింద అయితే గగన్ నెంబర్ రాస్తనమాట. అతనైతే ఇంకా గగన్కి ఫోన్ చేస్తాడనమాట. ఏంటి భూమి అసలా అని చెప్పేసి ఇంకా వాడైతే భూమి అనుకొని గగన్తో మాట్లాడుతున్నట్టు మాట్లాడుతూ ఉంటాడనమాట. ఇంకా హలో బాస్, మీకు భూమి తెలుసా, భూమి చాలా ప్రమాదంలో ఉంది, ఎక్కడుందో చెప్పండి అనేసి గగన్ అంటూ ఉంటాడనమాట. ఏంటి అసలు నేనైతే ఆ అమ్మాయి నాకు పడింది అనుకుంటే మీ ఇద్దరికి నేను మీడియేటర్ లాగున్నానే అనేసి అతను అంటూ ఉంటే, సరే సరే భూమి ఎక్కడుందో చెప్పు, అసలు తన ప్రాబ్లంలో ఉంది, హెల్ప్ చేయని గగన్ అంటూ ఉంటే నేను హెల్ప్ చేయను అనేసి అతను అంటాడనమాట. నేను నీకు పది లక్షలు ఇస్తాను హెల్ప్ చేయి అనేసి ఇంకా గగన్ అనగానే సరే అని చెప్పేసి ఇంకా భూమి అయితే ఇక్కడ ఉంది అని చెప్పేసి భూమి ఉన్న లొకేషన్ అయితే అతనైతే గగన్కి అయితే పంపిస్తాడనమాట. ఇంకా గగన్ అయితే ఆ లొకేషన్ని పట్టుకొని వస్తూ ఉంటాడనమాట భూమి కారు వెనకాలే. ఇంకా కరెక్ట్గా భూమి కారు దగ్గరకు వచ్చి భూమి వెళ్తున్న కారుకి అడ్డంగా కారుని ఆపుతాడనమాట. ఇంకా డ్రైవర్ కారు దిగి ఏ ఏంటి అడ్డంగా పెట్టావు నీ కారుని అనేసి ఆ డ్రైవర్ అంటే గగన్ అయితే ఆ డ్రైవర్ని అయితే ఒక్క తన్ను తన్ను ఇంకా అటు పడేస్తాడనమాట. ఇంకా భూమిని అయితే తన కారులో ఎక్కించుకొని అయితే డ్యాన్స్ హాల్ దగ్గరికి అయితే తీసుకొస్తారనమాట. ఇంకా అక్కడైతే డ్యాన్స్ హాల్లో అయితే అనౌన్స్ చేస్తూ ఉంటారనమాట. మొత్తం మూడు రౌండ్లు ఉంటాయి, ముగ్గురిని అయితే సెలెక్ట్ చేస్తాము మూడు టీంలని. ఇంకా ఫైనల్ వరకు అయితే ఇంకా రెండు టీంలు వెళ్తాయి, ఇంకా ఒక టీం అయితే విన్ అయిద్ది అనేసి ఇంకా డ్యాన్స్ కాంపిటీషన్ రూల్స్ అన్నీ ఆ హాల్లో చెప్తూ ఉంటారనమాట. ఇంకా నెక్స్ట్ ఏం జరుగుతుందో చూద్దాం. Thank you.